మందులను అందుబాటు ధరల్లో అందించేందుకు క్రెడస్ ఫార్మసీని ఏర్పాటు చేసినట్టుగా క్రెడస్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ శ్రీధర్ అన్నారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో గ్రేడ్ ఆఫ్ మూడవ బ్రాంచ్ ను నల్లాల బావి సెంటర్ సమీపంలో ప్రారంభించారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్రెడస్ బ్రాంచ్లను ఏర్పాటు చేసి విజయవంతంగా కొనసాగిస్తున్నట్లుగా తెలిపారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఇప్పటికీ రెండు బ్రాంచ్లు ఏర్పాటు చేయగా ఇది మూడవ బ్రాంచ్గా పేర్కొన్నారు. క్రెడస్ ఫార్మసీ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడంతో పాటుగా ప్రజలకు 20% రాయితీతో అన్ని కంపెనీలకు చెందిన మెడిసిన్స్ అందుబాటులో ఉంచుతున్నట్లుగా తెలిపారు. ఈ అవకాశాన్ని సూర్యాపేట జిల్లా పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో బజ్జా ప్రసాద్, ఫార్మసిస్టు అనూష, విష్ణువర్ధన్, సంతోష్, మహేష్, ప్రవీణ్, అలాగే ప్రణవ్ తదితరులు ఉన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం.
పట్టణంలో క్రెడస్ ఫార్మసీ మూడో బ్రాంచ్ ఇది ప్రారంభించాము. ఇంతకుముందు ఒక రెండు బ్రాంచులు ఆల్రెడీ ప్రారంభించాము. దిగ్విజయంగా నడిపిస్తున్నాము. కస్టమర్లకి అందుబాటులో మెడిసిన్ ఇచ్చేటట్లుగా మేము ఒక సేవా దృక్పథంతో ఇవి చేస్తున్నాము. కస్టమర్స్ మ్యాక్సిమం 20% మేము ఇస్తున్నాము. వాళ్ళు సింగిల్ తీసుకున్నా కానీ 20% ఇచ్చేస్తున్నాము. కంపెనీ పరంగా మేము చాలా చేస్తున్నాం. కంపెనీ కూడా మాకు చాలా సహాయం చేస్తుంది. కంపెనీ ఎండి గారు.
ఇది క్రెడస్ ఫార్మసీ ఏపీ, తెలంగాణ రెండిట్లో కూడా వేగంగా విస్తరించుతున్న సంస్థ. ప్రజలకు అందుబాటు ధరలో ఉంచడానికి, నాణ్యమైన మందులు అందించడానికి విశేషమైన కృషి చేస్తున్నాం. దాంతోపాటు అన్ఎంప్లాయ్మెంట్ యూత్కు వాళ్ళనే ఎంటర్ప్రెన్యూర్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాం. ఓకే.